మటన్ చికెన్ ఏం లేదురా
ఏ ఉంది బావా, కోడిని పట్టుకొత్తా.
బావ.
అన్నా ఇది ఏంటిది అన్నా, తెల్ల కనబడుతుంది?
అంతా మాయా, రా నా దగ్గరికి రా.
ఏడా ఎవరి దగ్గరికి పోయి వచ్చినావు? ఏందత్తమ్మా నీ కొడుకు గిట్లా చేస్తాడు?
నాతోనొస్తే నీకు కోడి తెస్తా.
ఓ మనిషి ఏమైంది నీకు? ఎందుకు ఇట్లా చేస్తాను? పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు ఇంత నాతో ఎప్పుడు మంచిగా ఉన్నది లేదు. ఏడ తిరుగుతున్నావో, ఏడుంటున్నావో, ఏడ తింటున్నావో నీకే ఎరక. ఎందుకు ఇట్లా చేస్తాను? ఈ మనిషి మాకు ఖాళీలో లేడు. అసలు నేను ఉండు కూడా వేస్ట్. పోతాను నేను మా అవ్వగారింటికి వెళ్ళిపోతాను, నేను ఉండా ఇక్కడ. ఇక
ఏందే ఏమో పోతా పోతా అంటాం, ఏమైంది
ఎట్లున్నాడు అత్తమ్మా చూడు, పెళ్ళైన నుంచి ఎప్పుడు చక్కగా ఉన్నాడా ఎప్పుడన్నా? ఎట్లా చేస్తాను చూడు, మన ఖాళీలోనే లేడు కదా.
ఏమైంది నీకు?
ఇసొంటంతో నేను ఎట్లుండాలి?
ఏ ఊకోయే, ఏ పోతా పోతా అంటున్నావు, పది పదకొండు ఏంది అయిపోయింది అయి ఇంకా పోతా పోతా అంటున్నావు.
పది ప పది పదకొండు ఏళ్ళు అయిపోయిన పిల్లలు లేరు, జల్లలు లేరు, ఎందుకు ఉండు ఇసొంటోని పట్టుకొని ఏం లాభం?
మంచిగా లేకపోతే అది చక్కదిద్దుకోవాలి, చూపెట్టుకోవాలి. పోతా పోతా అంటే ఎట్లనే?
చూపెట్టు, నువ్వు చూపెట్టు, నువ్వు చూపెట్టు, నువ్వు చేయి, నేను ఉండా. మళ్ళీ పెళ్ళి చేస్తావేమో చేయి, నీ కొడుకు మంచిగా చేసుకొని, నేను ఉండా.
మళ్ళీ ఎందుకు చేస్తా, నువ్వే ఉంటావు. ఆగు అల్లుని బిడ్డకు ఫోన్ చేస్తా మరి రమ్మంట. ఏంద్ర గిట్ల చేయబడుతుంది రమేష? ఏ పిస గిట్ల పట్టింది ఏం దీనికి? అయ్యో
ఫోన్ చేస్తుందా?
ఆ బిడ్డ అల్లుని తీసుకొని ఇంటికి రా బిడ్డ.
ఆయమ్మ ఏమైందే?
తమ్ముడేట చేస్తుండే, నాకు భయం అవుతుంది బిడ్డ, జల్ది రా ఇంటికి.
నాకు మొన్ననే అనిపించింది, ఆడ రోడ్లనే బిత్తిరి బిత్తిరి మాట్లాడుకుంటుండే, ఏటో దయ్యం పట్టిన లెక్కనే చేసిండే.
ఇవాళ వచ్చిండు అంతేట చేస్తాడు రాయే.
ఉండు, నేను ఆయన రాగానే చెప్పి తోలుకొని వస్తా.
సరే రాండి.
సరేనే ఉంటా. నేను ఎటు పోయిండో ఏమో.
నీ అవ్వ ఇచ్చేటోడు ఎవడు పైసలు ఇస్తలేడు.
ఏమండి మా తమ్ముడు ఎటో ఆగమాగం చేస్తున్నట్టు, మొన్న రోడ్లో వేసిండు చూడు పిచ్చి పిచ్చి దయ్యం పట్టినట్టు అట్లనే ఎత్తున్నట్టు.
ఏమంది?
అది మరదలేమో నేను పోతా అంటుందటనే, మనల్ని రమ్మన్నది.
ఎవరు అమ్మ ఫోన్ చేసిందా? మరి చదువుకో, బట్టలు చదువుకోపో.
బట్టలు దేమద్దు పోదాంపా ఫస్ట్ అయితే, అమ్మ ఉన్నది కదా ఇల్లు తాళం వేసుకుని చూసుకుంటే మనం పోదాంపా.
అవ్వా మరి పోయేత్తా,
పోయిరా.
చెప్పు చెప్పులు వేసుకో. పైలా మరి ఇంటికాడ జాగ్రత్త.
ఏమైందిరా అల్లుడు? నా కొడుకు ఎటో చేస్తాడు, నాకు భయం అవుతుంది.
అరే బామారిదే,
రమేష్, అరే రమేష్, అరే ఏమైంది ఇంకే గిట్ల కొట్టిన సప్పుడు చేస్తలేడు.
అవి రింగులు దింపుతానేమే. అరే రింగులు దింపుతాడు రింగులు.
అరే రమేష్
అరే నాన్న, అక్క వచ్చిందిరా.
ఇటు చూడు,
గట్లనే చేస్తాండు అక్క, గట్లనే చేస్తాడు.
గిటు, అరే
నా కొడుకేమో దయ్యం పట్టింది దేవుడా.
ఇంకేమో అయిందే.
దయ్యం కాదు దయ్యం కాదు, ఆగు నేను చెప్తా అవును. అవునే చెల్లె,
చెప్పాను,
మీ తాతకు మొక్కినావా?
ఏం మొక్కలేదన్నా.
మరి వీడిని మొన్న కోడి తెమ్మంటే అక్కనే కదా మీ బాపును మీ తాతను పొందబెట్టింది.
అటేనే
ఆ అత్త, మరి ఆ ముసలోడు గిట్ట పట్టిండంటవా?
ఏమోనయ్యా, ఇదంతా తెల్లగా ఏంటిదిరా?
ఏమో.
అయ్యో దేవుడా, ఎడబడ్డవురా.
అయినా అంతకుముందు నుండి ఆయన ఎప్పుడు ఇంటి దగ్గర చక్కగా ఉంటలేడన్నా.
ఏమండి ఈయన చూస్తే ఏదో తేడా కొడుతుంది నాకు. ఇటు పడ్డది కాదు,
అత్త మీరు భయపడకుర్రి, వీనికి అసలైన మన బుడుబుడుకల సీన్ ఉన్నాడు కదా, వాడిని అడిగితే ఏందో తెలుస్తుంది వీనికి ఏమైంది. ఏంద్రా బామారిదే? ఏగో
ఆడు మన రోకులో లేడే.
అయ్యో మెడలు వంకర పోతున్నాయిరా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఆగు నేను పోయేస్తా.
నువ్వైరా పెన్ను జల్దీ ఆయన దొరకొని రాపో.
ముఖం కడుగురు ముఖం కడుగుర్రి. ఆ గుడ్డ ఏమైనా ఉంటే మీకెళ్ళి దింపే మీ తాతకు మొక్కి.
సరే దింపేస్తా.
రమేష్ ఏమైందిరా? జర నీళ్ళు లేపోయి.
ఏమైందిరా?
రమేష్
అయ్యో ఏమైందిరా నాన్న?
ఎట్లా చేస్తాడు ఎట్లా చేస్తాడు,
ఇంకేదో అయింది,
అయ్యో ఏం బాగోతావురా మాకు రోజు ఇది.
ఇంకేదో అయింది
ఏమోనే ఏమై పాడైందో.
ఏమో గట్ల ఎందుకు చేస్తాడో ఏమో.
రమేష్.
అయ్యో ఇంకో దుప్పటి దేపోయి నా కొడుకు మెడలు వాయను.
ఇలా మళ్ళీ పోయి పోయి అమాసున్నదే, ఇంత ఘోరంగా చేస్తుండు.
అయ్యో
మొన్ననే రోడ్ల మీద దయ్యం పట్టిన లెక్కున్నాడు.
అయ్యో కొడుక, నీ ముందర నేను చస్తాను అనుకుంటే కొడుక, నా ముందు నువ్వు చచ్చిపోయేటట్టున్నావురా. అయ్యా
రమేష్
ఏమైంది అత్తమ్మా, ఆయన ఏమైంది అసలు?
దీని బతుకు ఆగం చేయకరా, పుట్టడు కట్టం చేస్తుందిరా కొట్టు చేసినట్టు. రమేషా
రమేష్
అమ్మ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా?
ఐదుగురం అయితే మా బిడ్డ పెద్ద ఆమె పెళ్ళి అయింది.
పెళ్ళయిందా బిడ్డ?
నలుగురం.
నలుగురు ఉన్నారా? మీకు పింఛన్ వస్తుందా అమ్మా?
అత్తలేదు.
వస్తలేదా?
బ్రహ్మం
ఎర్రన్న అంతా మంచిదేనా అన్న?
అవుగాని తమ్మి జనాభా లెక్కలు చెప్తానవా?
చేస్తానా అన్న. మరి పింఛన్ వస్తుందా లేదా, ఎంతమంది ఉన్నారు ఇండ్లల్లో ఇంట్లో అది తెలుసుకుంటున్నా. జా
అవుగాని బ్రహ్మం, నిన్న మా బామ్మారి గిట్ట నీకు కలిసినాడరా?
కలిసిండన్న, కట్టగాడ కలిసిండన్న, ఏదో పట్టుకొని పోతుండన్న, తెల్లగా ఉందన్న చేతిలో.
ఏంటిదిరా అది? ఏంటిది అది?
అది కోడి ఉన్నట్టున్నదన్న, కోడి ఉండే చేతిలో ఎగిరిపోయిందన్న.
మన నిన్న గిట్ట కనిపించిండా?
నిన్న కనబడ్డాడు కానీ మొత్తం బరివాత ఉన్నాడన్న, బట్టలు గిట్టలు ఏం లేవన్న.
అదే ఉన్నాడా?
అన్న బట్టలు గిట్టలు ఏం వేసుకోలే, అంత తెల్లగా ఏమో పూసుకున్నాడన్న, ఎట్లనో ఘోరంగా ఉన్నాడన్న, పరిస్థితి మాత్రం ఘోరంగా ఉన్నదన్న.
అరే నాకు గదే అనుమానం వస్తుందిరా. నేను గదే బుడుబుడుకల సీన్ దగ్గరకు పోతానా, ఆయనకు అన్నీ తెలుస్తాయి కదా, ఏందో పోతానా?
అన్న అవునన్న, పోయారన్న.
సరే తమ్మి. మరి
ఒకసారి ఆమెను ఆయనను మంచిగా చేపియాలన్న, లేకపోతే మనకు దక్కడన్న, అస్సలకే మనకు దక్కడు.
ఎందుకురా తమ్మి
అట్లున్నాడు పరిస్థితి చూస్తే
గంత అనుమానం నీకెందుకు వచ్చిందిరా?
ఘోరంగా బక్కగా అయిండన్న, అది దారుణంగా ఉన్నాడు అట్లా.
అరే తమ్మి సీను,
అన్న నమస్తే అన్న, ఇట్లా వచ్చినాయేమే?
అరే తమ్మి నీతో చిన్న పని వాడరా, ఇంటికైనా ఇంటికాడ లేవు, మరి ఇటన్ ఉంటావని వస్తాను, చెర్ల దిక్కు వస్తాను, ఇటు దిక్కుంటావు అని.
ఏ ఇంతకుముందే స్నానం చేసి పూజ చేసిన ఇవాళ అమాస కదా అన్న.
ఇక కూర్చో తమ్మి, నీతో ఒక ముచ్చట చెప్పాలి.
చెప్పే.
ఇదేంద్రు ఈ కట్టెలనే ఉన్నా అదిరా అంతా ఇంటికాడ వాడికట్లా చూస్తాను రా వారి, నువ్వు ఇక్కడ చూస్తాను, నాకు భయం అవుతాంద్రు.
మాట్లాడుతున్నా.
చెప్పండి ఇక అవి ఏమన్నా ఇవి అన్న
అరే తమ్మి, మా బామ్మారిది మొన్నటిదాకా మంచిగా ఉండరా.
అన్న
ఏ మొన్న వాళ్ళ ఇంటికి పోయింటి, అదే వదినే పోదాం పో అంటే పోక పోక పోయినాం.
అవు
కోడిదేమన్నారా?
కోడెందుకే?
అది ఇంటికి పోయినప్పుడు బామ్మారిది దావత్ చేస్తారా?
అరే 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 సరే సరే అన్న.
ఆ కోడిదేని వేయండు, వాడు రాలే, కోడిని తీసుకొని రాలే.
అవు కోడి రాలే, ఆయన రాలే.
తెల్లారి వచ్చిండట. ఇక వచ్చినాక ఏమైందో ఏమో పర్సన్ పర్సన్ చేస్తున్నట. మా అత్త ఫోన్ చేసింది మీ వదినకు.
ఎన్ని ఏళ్ళు ఎన్ని ఏళ్ళు అయిందంట పెళ్ళి?
తమ్మి పదకొండు ఏళ్ళు అవుతాను తమ్మి,
పదకొండేళ్ళ నుంచి సంసారం లేదు, పిల్లలు లేరు, ఏం లేదా?
ఏం లేదు. ఈ రెండే రోజులే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కరా జగా జగా ఒరే ఏం హా మాయ్
ఏంద్రా తమ్మి, ఓరు తమ్మి, ఏంద్రా గట్ల చేస్తాను
ఎర్రన్నా, నీ బామ్మర్ది తొమ్మిదేళ్ల నుంచి ఒక కాముని భూతంతో సంసారం చేస్తుండు. ఇగో చెప్పేది విను, ఇద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. ఏయ్ మోయ్
తమ్మి?
అన్న,
మరి దీనికి మార్గం ఎట్లరా
మార్గం ఏమున్నా అన్న, ఇవాళ మంచి టైము, నిండు అమావాస్య అన్న.
తమ్మి?
ఇప్పుడే స్నానం చేసిన, కంకాల పూజ చేస్తా, తావీజ్ తెస్తా, మీవని గట్టు కాముని భూతం ఉంటే అని తొట్టు.
తమ్మి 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 ఎట్లనే చేసి పట్టుకొని రారా.
నేను వస్తున్నపా, దాన్ని బంధించి ఆట ఆడిస్తా, దాన్ని బంధించి ఆట ఆడిస్తా.
ఎట్లనే చేసి రాత్రి అయితే రా అమాసం మరి అలా.
మంత్రదండం ఉన్నది కదా, చూడు ఎట్లున్నదో.
సరే రా మరి. సరే రా తమ్మి.
సరే అన్న పో, వస్తున్నా పో. ఏయ్ ఎలా బరాలా బరాలా, వందనం వందనం. కంకాళ మంకాళ కరాళ జరా.
మంత్రశక్తి మహంకాళి దీవించు తల్లి. ఈరోజు ఒకదాన్ని తరిమి కొట్టేది ఉంది, నీ సహకారం నాకు కావాలి. ఒక్క కాముని భూతం నన్ను ఆటాడిచ్చింది, నాకే దొరకకుండా తిరిగింది. దాని సంగతి చెప్పాలి. అందుకే మరి దానికన్నా శక్తివంతమైన ఈ మూలిక ఇప్పుడు తీసుకుంటున్నా. ఓ నమా కాముని భూతమా, ఈ రోజుతో నీ పని చెల్లు.
బుడిబుడిగా సీనియానికి చెప్పిన వాడు కలిసిండు చెరువు కట్ట మీద, అన్న ఎట్లన్నా చేసి మంచిగా చేస్తా, చెట్టు తీసుకుని వస్తా, ఇలా అమాసనే మంచి పని చేసినాం, మంచి మంచిగా వచ్చినాం అన్నాడు. ఇక మరి నేను నీ బిడ్డ పోయేస్తాం, రాత్రి పది గంటలకు వస్తాను అన్నాడు.
అయ్యో మీరు పోతే ఇక్కడంతా బెంగిటిల్లినట్టుంటామయ్యా మేము.
అవునే
మాకు భయం అవుతుంది అన్న ఇక్కడికే.
అయ్యవ్వా
లచ్చక్కని రమ్మను మరి ఉంటుంది మనం వచ్చేదాకా.
నిజమే, నేను మా అత్తకు కూడా ఇట్లా పోయేస్తామని చెప్పి ఆగం ఆగం మురికొచ్చిన ఇట్లా చేస్తున్నాడు, ఏం చూసుకోలేము.
ఆడ ఆగుతలేడు, రెక్కలు ఆగబట్టి నా రెక్కలు కుండ కుండ అవుతున్నాయే.
ఏ వానికి ఏం భయం అత్త, వీడి సామాన్లు ఎందుకు అవుతుంది? అసలు మా చెల్లెకు వాడు పిల్లలు పుట్టిలే కానీ తొమ్మిదేళ్ల నుంచి వీడు కావునభూతంతో సంసారం చేసి పిల్లలు పుట్టించిండట. వాడు బుడుగుడు గల సీనిగాడు చెప్తుంటే పరిచయం అయినా ఇన్నావే,
నీ పెళ్ళంతా సంసారం చేయలేని కామన్ భూతంతో చేసినారా సిగ్గులేనాడా?
ఇద్దరు పుట్టిర్రట్నే.
ఇద్దరా?
ఓ ఆడిపోరు పుట్టిందట, మగ పొర పుట్టిందట.
నా కొడుకుని చూస్తే నాకు ధైర్యం వత్తలేదు. ఇంకా లచ్చక్కని తీసుకురాకపోయే,
నేను ఆమెను తోలుకొస్తా.
తీసుకురాపో.
యవ్వా లచ్చక్కని తోలుకొచ్చింది.
లచ్చక్క
అయ్యో ఏంది లక్ష్మికి ఇట్లా అయిండు కొడుకు?
ఏమక్క గిట్ల
పెళ్ళైన నుంచి పోరడు పురా ఖరాబ్ అయిండు, పిల్లలేం చేయలేదు. ఉన్నొక్క పోరడు మంచిగా ఉంటాడేమంటే ఇంత ఖరాబ్ అయ్యేదాకా చూసినావు. ఏమన్నా మంచి దగ్గర తోలుకుపోయి ఏమన్నా దించుడో ఎత్తుడో చెయ్యొద్దా?
దూడ పిల్ల,
ఏముంది అక్క, చెల్లె జీవితంలో మన్ను పోసినాడు.
నా కొడుకు దూడ పిల్లలు.
ఇగో టైం కూడా దగ్గరకు వచ్చింది అత్త, పాలు దక్క పోకుండా అవుతుంది. ఇంకో అరగంటలో వాడు వస్తాడు. వచ్చినాక వాడు దించిపోతాడా ఏరు కడతాడా ఏందో కొద్దిగా చల్లబడుతుంది. ఆ తర్వాత అది ఎట్లా పోవాలో అట్లా వాడు తీసేస్తాడు.
తాత ఆయనను మంచిగా చేసిపోయే, నువ్వు చచ్చిపోతే ఆయన ఇట్లా రాలేదని కోపంతో నువ్వు ఇట్లా ఆయనను బట్టి ఇట్లా పీడిస్తున్నావా తాత? లేకపోతే ఇంకేదన్నా భూతం ఇట్లా పట్టింది ఆయనను? ఏదున్నా నువ్వు మంచిగా చేసిపోయే ఆయనను. ఒక్కసారి రా తాత.
మనవరాలా, నువ్వు భయపడకే. నేను చూసిన రమేష్ సంగతి అంతా. రమేష్ ఎవరితో తిరిగిందో నాకు తెలుసు. దాన్ని తీసుకుపోయినా వీని కూడా రాలే రాలే. వీని మీద కాను భూతాన్ని నేను తీసుకుపోతున్నా బిడ్డ. తర్వాత నీ కడుపులో నేను పుడతా బిడ్డ, నువ్వేం భయపడకు. నేను తీసుకుపోతున్నా నీ మొగని మీద దయ్యాన్ని నేను తీసుకుపోతా.
శ్వేత అల్లుడు ఇక రారి, బుడు బుడుకుల సీనయ్య వచ్చిండు.
వచ్చిందా తమ్మి?
అన్నా?
వచ్చినావా?
ఇగో నువ్వు కూర్చో చెప్తా. దయ్యం పోయినా అది కాముని భూతం, అది అది పీల్చుక తినంది ఇడవది. అది ఏడాది రెండేళ్ళు కాలే తొమ్మిదేళ్ళు పిల్లలతో సాగన్నది, అందుకని అది ఇడిచిపెట్టది.
మరి ఏం చేస్తావు చేయి తమ్మి?
దాని గురించే అమాస రోజు, ఇవాళ అమాస నాడు వచ్చినావు కదా, పూజ చేసిన అన్నీ చేసిన వనమూలికలు పెట్టి తావీజ్ తయారు చేసిన. ముందు మంచం చుట్టూ జర కొంచెం నేను తిరగాలి.
దూరం.
కరాలా కరాలా ఓం ఐం హ్రీం క్లీం. ఓం కాలభైరవా దేవి దుర్గా. ఓం అలాం కరాం రే సుదం దోం దోం దాతా ప్లోల అహా ఓం నిర్దిలకి కరే మతారా చక్రములు కరే రేం శ్లేమే. జయ హో దేవతా ఎదే కాలభైరవా రక్షమాం రక్షమాం పాయిమాం పాయిమాం.
అల్లుడు ఈయన తక్కువలే వాడుగుర్రి.
ఏ ఇద్దాం పో తమ్మి, నేను గూగుల్ పే కొడతా పో.
మరి పైసలు తగ్గొద్దన్న నీ గురించి, ఎందుకంటే
ఏ తప్పకుండా తమ్మి. ఇగో బామ్మాదిని మంచిగా చేసినావు, పదివేలు కాదు తమ్మి, ఎక్కువ నీకు హిమ్మతి తప్పు.
ఎందుకంటే పాపమైన పరిస్థితి పిల్లలు.
సరే తమ్మి, సరే
సరే అన్న, శుభం, అందరు మంచిగా ఉండరు.
ఓకే.
జై భవాని.
చెప్పాలి
అరే నాన్న, నువ్వు కావును భూతం గాడియలు పుట్టినవురా.
అమ్మా
నువ్వు బయటకు పోతే దీని రాయికైనా నా రాయికైనా జేబులో పెట్టుకొని పో. కొంత మనం గోస చేయకురా. ఇన్ని రోజులు మాకు నరకం చూపించినావు. ఇక నన్ను ఏమైనా పని చేసుకొని బతుకు బిడ్డ.
బావా ఏడ పని చూపిస్తే ఆడ చేసుకుంటావా?
చేస్తావురా?
చేస్తా బావా, నువ్వు ఏడ చూపిస్తే ఆడ చేస్తా.
ఏడ చూపిస్తాడా? అత్త మంచిగా చెప్పు మనకి ఇక.
సరే బిడ్డ.